JLB NEWSకు స్వాగతం. వ్యవసాయ యాంత్రీకరణ డ్రోన్ పరికరం పంపిణీ కార్యక్రమం తిరుపతి జిల్లా వాకాడు సేవా కేంద్రం యందు వ్యవసాయ యాంత్రీకరణలో భాగంగా మండల వ్యవసాయ అధికారి దీపా ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ సీనియర్ నాయకులు, వాకాడు మండల టీడీపీ అధ్యక్షులు దువ్వూరు మధుసూదన్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు సన్నారెడ్డి విజయశేఖర్ రెడ్డి, సన్నారెడ్డి ప్రసాద్ రెడ్డి, కొండ్రెడ్డి నందగోపాల్ రెడ్డి వారి చేతుల మీదుగా లోకసాయి డ్రోన్ సిహెచ్సి ద్వారా వాకాడుకు చెందిన 5 మంది రైతు సభ్యులకు 9,80,000 రూపాయలతో డ్రోన్ను లబ్ధిదారులకు కూటమి ప్రభుత్వం సబ్సిడీ ద్వారా ఇవ్వడం జరిగింది. అనంతరం వాకాడు మండల టీడీపీ అధ్యక్షులు మాట్లాడుతూ రైతులకు అనేక సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు రైతు వాటాధనం కింద 4,90,000 రూపాయలు మరియు యూనియన్ బ్యాంక్ లోన్ 4,90,000 రూపాయలు ఇవ్వడం జరిగిందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ బత్తిన ప్రమీల, కాటంరెడ్డి రామలింగారెడ్డి, ఎల్లంటి శివరామరెడ్డి, దువ్వూరు భార్గవరాం, పాపారెడ్డి నిరంజన్ రెడ్డి, రైతులు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకి ఎంతో మేలు చేస్తుంది. గత ప్రభుత్వం రైతులని పట్టించుకున్న దాఖలాలు లేవు. ఎందుకంటే అంతకుముందు 2014 నుంచి 2019 దాకా తెలుగుదేశం గవర్నమెంట్లో రైతు రథాలు కానీ, రైతులకి స్పేర్లు కానీ అన్ని సబ్సిడీ రూపంలో అందించారు. ఈ 5 ఏళ్లలో ఒక్కరికి ఏమీ ఇవ్వలేదు గత ప్రభుత్వంలో. ఇప్పుడు మళ్ళా 2024 నుంచి 25లో మొన్న కూడా అనేక రైతులకి ట్రాక్టర్ నాగేళ్ళు కానీ, ఇంకా బ్లేడ్లు కానీ, రోటర్వేటర్లు కానీ అన్నీ సబ్సిడీ మీద అందించారు.
అన్ని ఇంప్లిమెంట్స్.
అన్ని సబ్సిడీ మీద అందించారు. ఈరోజు ఈ డ్రోన్లు కూడా వ్యవసాయాన్ని తేలిగ్గా చేసుకోవాల రైతు అంటే డ్రోన్ ద్వారా స్ప్రే చేస్తే మనకి కొంత మందు కానీ అన్నీ ఆదాయం ఉంటుంది. అందుకని ఈరోజు ఈ డ్రోన్ 10 లక్షలు దీని కాస్ట్, 5 లక్షలు గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది, 5 లక్షలు బ్యాంకే లోన్ ఇప్పిస్తుంది. ఈ విధంగా రైతులకి ఎంతో మేలు చేస్తుందన్నమాట. ఇంత గతంలో ప్రభుత్వం ఏంటంటే చంద్రబాబు నాయుడు రైతులను పట్టించుకోడు, మీ వాళ్ళు ఉండి పట్టించుకున్నది ఏం లేదు రైతుల్ని. ఈరోజు ఈ సబ్సిడీ రూపంలో రైతుల ప్రభుత్వం అనేదానికి ఇదే నిదర్శనం, ఇదే నిదర్శనం. ఈరోజు జీలగలు కానీ పిల్లి పెసరు కానీ అన్నీ త్వరలో కూడా రాబోతున్నాయి. ఇప్పుడే DO గారితో కూడా మాట్లాడినాం. మనకి పిల్లి పెసరు లేవని ఏవో గారు చెప్తే ఆయన ఇప్పుడే మాట్లాడితే తొందరలోనే మనకు కూడా వాకాడుకు కూడా పెడతానని చెప్పాడు. రేపు మళ్ళీ అదే కనుక్కోమ్మ ఒకసారి DO గారిని, అవసరమైతే ఎమ్మెల్యే చేత కూడా చెప్పిస్తామని చెప్పాము. అవి కూడా తొందరలో వస్తాయి. రైతులకు అవి కూడా సబ్సిడీ రూపంలో విత్తనాలు కూడా ఇస్తారు. ఇది రైతు ప్రభుత్వం అనే దానికి నిదర్శనం ఇదే. ఈ డ్రోన్లు 10 లక్షలు పెట్టి ఒక రైతుకి 5 లక్షలు సబ్సిడీ పెట్టి అందిస్తుందంటే ఇదే నిదర్శనం అన్నమాట. చంద్రబాబు నాయుడు రైతుల మీద ఎంత ప్రేమతో ఉన్నాడో దీనికి ఇదే ఉదాహరణ. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సీనియర్ నాయకులు విజయశేఖర రెడ్డి గారికి, సీనియర్ నాయకురాలు ప్రమీల గారికి, వాకాడు నాయకులకి, కార్యకర్తలకి, ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయులకి, ఈ లోన్ శాంక్షన్ చేసినటువంటి యూనియన్ బ్యాంక్ మేనేజర్ గారికి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ నా నమస్కారములు. ఈరోజు రైతులకి చంద్రబాబు నాయుడు గారు ఎంతో మేలు చేస్తున్నారు. ఇది వరకు ప్రభుత్వంలో ఈ సబ్సిడీలు కానీ ఏమీ లేకుండా చేశారు. ఈసారి ఈ ప్రభుత్వంలో స్ప్రేయర్లు ఇచ్చారు, ఇంకా ఇవి కూడా ఇచ్చారు కదా, జీలగలు ఇచ్చారు, స్ప్రేయర్లు ఇచ్చారు, ట్రాక్టర్ ఇంప్లిమెంట్స్ అన్నీ సబ్సిడీ రేటుకి ఇచ్చారు. అందువల్ల 5 సంవత్సరాల తర్వాత మళ్ళా కూడా ఇది పునఃస్థాపించబడింది. ఇంకా కూడా రాబోయే రోజుల్లో రైతులకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎన్నో సబ్సిడీలు సహాయం చేయాలనే ఉద్దేశంతో ముందుకు నడుస్తుంది. రైతే ధ్యేయంగా, రైతే రాజ్యంగా నడిపిస్తున్నారు. ఇంకా ఈరోజు 101 సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఆయన చెప్పిన సూపర్ 6, మొత్తం సూపర్ 6 పథకాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేస్తూ వచ్చారు. మొట్టమొదటి రోజునే పెన్షన్ ఇచ్చారు. ఈ పెన్షన్ కూడా భారతదేశంలో ఏ స్టేట్లో కూడా ఇంత అమౌంట్ 4,000 రూపాయలు ఇచ్చిన దాఖలాలు లేవు. ఫస్ట్ మన ప్రభుత్వమే, ఆంధ్ర రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వమే దాన్ని ఇంట్రడ్యూస్ చేసింది. తర్వాత గ్యాస్ సిలిండర్లు, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు అందరి పేదలకి, పేద మహిళలకు కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్, రైతులకు ఎంతో శాపంగా ఉన్నటువంటి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ని కూడా తీసిపారేశారు. అందువల్ల అది కూడా మనకు చాలా సంతోషమైన విషయము. మన టైటిల్స్ ఇంకొక దగ్గర కుదవబెట్టకుండా మన తండ్రి సంపాదించింది మనకే ఉండేటట్టు ఆర్డినెన్స్ రూపొందించి మనకు అది కూడా వెసులుబాటు కల్పించారు. అమ్మఒడి అంటే తల్లికి వందనం ఈరోజు అమలు చేశారు. ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరికి, అంతకుముందు ఒక కుటుంబానికి ఒక్కరికే ఇచ్చేవాళ్ళు. ఈరోజు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు మొత్తం ఈ 11 సంవత్సరంలో ఎంతమంది పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అమ్మఒడి వర్తిస్తుంది. ఒక ఇంట్లో నలుగురున్నా కూడా నలుగురికి అమ్మఒడి ఇస్తున్నారు. కాబట్టి ఇది కూడా చాలా సంతోషదాయకమైన విషయము. ఇంకా ఉచిత బస్సు కానీ ఇవి కూడా తొందరలో ఆగస్టు 15వ తేదీ ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. ఆయన ఏమి చెప్పారో సంక్షేమ పథకాలు అవన్నీ కూడా ఒకటమిడ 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 సంవత్సరంలో నెరవేరుస్తున్నారు. ఇంకా రైతు భరోసా అది కూడా తొందరలో వచ్చేటట్టుంది. రైతు భరోసా ఇంకా రాలేదు, ఇస్తారు. రైతు భరోసా కూడా ఇచ్చేదానికి సంకల్పించుండారు ప్రభుత్వము. కనుక ఇవన్నీ పనులు, సంక్షేమ పథకాలు ఒక తట్టు, అభివృద్ధి పథకాలు కూడా రోడ్లు కానీ, రోడ్లు బ్రహ్మాండంగా తయారు చేస్తూ ఉన్నారు. సిమెంట్ రోడ్లు, సీసీ రోడ్లు ఇస్తున్నారు గ్రామాలకి. హైవే రోడ్లు కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్తో కొన్ని, స్టేట్ గవర్నమెంట్ స్పాన్సర్తో కొన్ని, అన్ని రోడ్లు కూడా చక్కగా నిర్మిస్తున్నారు. ఇక్కడ పోతే రాయలసీమ నుంచి శ్రీకాకుళం వరకు ఎన్నో ఇండస్ట్రియల్ డెవలప్మెంట్స్ కూడా చేసి 9,50,000 మందికి ఉద్యోగాలు కల్పించాలనే ధ్యేయంతో చాలా ఇండస్ట్రీలు 93 కోట్ల 40 లక్షల రూపాయలతో పరిశ్రమలు స్థాపించడం జరుగుతుంది లోకేష్ వల్ల. లోకేష్ ద్వారా ఇవన్నీ కూడా జరిగాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి మనం ధన్యవాదాలు తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. ట్రూ డెమోక్రసీ, ప్రజాస్వామ్యం ఈరోజు పరిడి వెళ్తుంది. మన ఎమ్మెల్యే సునీల్ గారు ఎంతో సహృదయతో ప్రతి గ్రామం ఇచ్చేసి ప్రతి ఒక్కరికి ఏం అవసరం ఉన్నా ఇమీడియట్ రెస్పాండ్ అయ్యి ఇవన్నీ కూడా ఈ సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ ముందుండి నడిపిస్తున్నారు. కనుక వీరందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మండల ప్రెసిడెంట్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.